బ్రహ్మగుండంలో జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాల గురించి ఒక 2 రోజులుగా మేము ఈ జరుగుతున్న విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకొస్తే వెంటనే స్పందించి కమిషనర్ గారు మనకు ఇన్స్పెక్టర్ గారిని పంపించారు. నమస్తే సార్. సార్, ఈ అక్రమ కట్టడాలు ఇలా నిర్మిస్తున్నారు. బ్రహ్మగుండ క్షేత్రం అనేది చాలా చారిత్రకమైనది, పవిత్రమైనది. మరి ఖచ్చితంగా దీన్ని సర్వే చేసి ఇట్లాంటి అక్రమాలని మీరు సరే
ఏం లేదు, దీన్ని సర్వే చేయించి ఎంతవరకు ఉందో దీన్ని తిరిగి వ్యవసాయ స్వాధీనం చేసుకొని దానికి ఏం చేయాలన్నా పై అధికారుల దృష్టి ఉంచుకొని తర్వాత చర్య తీసుకుంటాం ఈవో గారి మీద. ఎందుకంటే ఈవో గారు ఇంతవరకు రాలేదని మీకు చెప్తున్నారు కాబట్టి తదుపరి చర్యతో సాయి గారు
ఎందుకంటే ఇంత చేపట్టినా కూడా వీరు దృష్టికి తీసుకురాలేదు, మీరే చూస్తున్నారు కదా సార్ ఈవో గారు.
వాస్తవం అండి, వాస్తవం అండి. ఈవో గారి పైన చర్య తీసుకునే ప్రయత్నం చేస్తామండి. కనీసమైన మాకు తెలపాలా పై అధికారులకు, ఇట్లా కట్టడం జరుగుతుంది సార్, మనం ఏం చేయాలి, నెక్స్ట్ ప్రొసీడ్ ఏ విధంగా పోవాలా అనే విధంగా కూడా ఏం తెలపలేదు కాబట్టి మా సాయిగమి చెప్పినందువల్ల మేము వచ్చినాము. ఈరోజు దీనిపైన తగిన చర్యలు తీసుకొని, లేకుంటే దీన్ని స్వాధీనం చేసుకోవడమా, లేకుంటే మేము ఏదో విధంగా మనం దీన్ని మన ఎండోమెంట్ దేవాదాయ గారి బ్రహ్మగుండం చెందేటట్లు మార్గం చేయాల్సి కోరుకుంటున్నాము.
సార్, అట్లాగే ఇప్పుడు మన బ్రహ్మగుండ క్షేత్రాన్ని మళ్ళా రీసర్వే చేసి మొత్తం ఎన్ని ఎకరాలు ఉందనేది మీరు డిపార్ట్మెంట్ తరపున చేస్తే బాగుంటుందని మన వెల్దుర్తి ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్.
మీరు చెప్పిన ప్రకారము దీనికి సర్వే చేయించి మా దేవస్థానంకి ఎంతవరకు ఉంటాయో హద్దులు నిర్ణయించుకొని తర్వాత ఏదైనా ఉంటే కూడా మేము స్వాధీనం చేసుకోమని కోరుతున్నాము.
తొందరగా మరి క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాం సార్. నమస్తే సార్. మనకి యంత్రాంగం కదలి ఇక్కడ ఉన్నటువంటి ఈ పిచ్చి మొక్కలని కొద్దిగా స్పందించినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతానికి ఈవో గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి అదే అధికారులు బ్రహ్మగుండ క్షేత్రాన్ని కొద్దిగా కదిలి ఇప్పుడు చిన్న పనులు మొదలు పెట్టారు. ఇక్కడ ఉన్నటువంటి కొద్దిగా శుభ్రంగా ఉండటానికి డ్రోజర్తో క్లీన్ చేయడం జరిగింది. ఇంకా పనులు అయితే మొదలవుతున్నాయి. ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము బలంగా కోరుకుంటున్నాము krantikiranam తరపున.